పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా శనివారం మంచిర్యాల నస్పూర్లో ఏర్పాటు చేసిన సభలను జయప్రదం చేయాలని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్రావు కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మంచిర్యాలలోని రిజిస్ట్రేషన్ కార్యాలయం సమీపంలో ప్రజా ఆశీర్వాద సభ, నస్పూర్ పరిధిలో కార్మిక గర్జన సభ ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సభలకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, తెలంగాణ రాష్ట్ర incharge Deepa Das Munshi, All India Youth Congress అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర అధ్యక్షుడు శివసేన రెడ్డి, ఎమ్మెల్యేలు తదితరులు ముఖ్య నేతలు హాజరు కానున్నట్లు తెలిపారు. సభలకు జిల్లాలోని పార్టీ శ్రేణులు, ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. ఎన్నికల సందర్భంగా విపక్ష పార్టీలు తప్పుడు సమాచారం ఇస్తూ తనపై అక్రమ కేసులు నమోదు చేయిస్తున్నారని ఆరోపించారు. తాను ఎన్నికల నియమావళిని ఎప్పుడూ ఉల్లంఘించలేదని వివరణించారు.
అవకతవకలకు తావులేదు. అప్లికేషన్లు ఎంతమంది అర్హులు ఉన్నారు, అలా అర్హులకి లిస్టు తయారు చేసి ఈ 4 ఏళ్ళ లిస్టు కావాలని చాలామంది ఉంటారు. వాళ్లకు ఫస్ట్ అంటే పూర్తి అంటే ఇల్లు కిరాయి కట్టాలి. ఇట్లా ఇందిరమ్మ ఇళ్ళకి డబ్బులు సిద్ధంగా ఉన్నాయి. వాళ్ళ ప్రశ్నకు జవాబు మా దగ్గర ఉన్నది, కావాలంటే రమ్మని చెప్పండి, లేకపోతే బ్యాంక్ స్టేట్మెంట్ కావాలంటే తీసుకొచ్చి ఇస్తాను. నేను రెడీ పెట్టిన వాళ్ళ లెక్క మేము రైతు బంధు పైసలు తీసుకుపోయి కాంట్రాక్టర్లకు ఇవ్వాలి, కాంట్రాక్టర్ దగ్గర తీసుకొని విన్నవించుకుంటూ ఇక చిట్ట చివరిగా చాలామంది కొన్ని అపోహలు ఉన్నట్టుంది. సారు ఓడిపోయినాక అన్ని కంటిన్యూ చేసిండు ట్రస్ట్కు సంబంధించిన కార్యక్రమాలు. ఈ సంవత్సరాలు వస్తాయని చెప్పి ప్రతి కార్యక్రమం 10 సంవత్సరాలు నడితే 5 సంవత్సరాలు ఇచ్చినాం. ఈ 6వ సంవత్సరం కూడా ఎన్నికలు అయిపోయిన తర్వాత గెలిపించే అవకాశం అయితే ఈ మంచిర్యాల నియోజకవర్గంలో ట్యాంకర్లు అవసరం లేకుండా నీళ్ళు ఇస్తానని చెప్పి నేను అదే జరుగుతుంది, నీళ్ళు ఇస్తున్నాయి. మంచినీళ్ళు 2 పట్టణాలకు ఇస్తున్నాం, 2 పట్టణాలకు తాగేసి డైరెక్ట్ ఈ కార్యక్రమాలకు ఎన్నికలకు సంబంధం లేదని ఈ రోజు కూడా చెప్తాను. నేను ఎన్నికలకు నా మాటగా చెప్తున్నా, మీకు ఏ రకమైన ఇబ్బంది సరే ఎన్నికల కోడితే పెద్ద ఎత్తున వచ్చి మంచిర్యాల మున్సిపాలిటీ కానీ నస్పూర్ మున్సిపాలిటీ కానీ ఇక సింగరేణికి సంబంధించిన మటుకు ఏం జరిగిందో మీకు చాలా మందికి ఉద్యోగాలు వచ్చాయి, ఇంకా నడుస్తున్నాయి ప్రాసెస్. అదే నిరంతర ప్రక్రియ. 30 సింగరేణి జై వాళ్ళే పడ్డాయి. వీళ్ళ పుణ్యం అంటే 10 ఏళ్ళ నుంచి రాలేదు. వాళ్ళు ఇబ్బంది పడితే చెప్పి మొన్న చెప్పి మళ్ళీ 5 ఏళ్ళు కమిషన్ ద్వారా 10 సంవత్సరాలు మీరు ఏదైనా ఒక ఉద్యోగం ఇచ్చేదా అయితే కోర్టు లేకపోతే పేపర్. మన నియోజకవర్గానికి సంబంధించి అసెంబ్లీలో నేను మాట్లాడిన ఏ రకం భయం లేకుండా మాట్లాడినా.
Gudem Satyanarayana temple endowment director Bhupathi, అదేవిధంగా నస్పూర్ గ్రామ పంచాయతీ మాజీ ఉప సర్పంచ్ బీసీ నాయకుడు మరో మాకు పెద్ద దిక్కు కొంగల్ శంకర్ అన్న, రఘుపతి అన్న, వినాయక టెంపుల్ వారి భక్తులను అందరికీ ఉన్నది. Thank you అన్న.
Peddapalli parliament incharge AIC secretary Rohit Chowdary గారు, ఆదిలాబాద్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ విష్ణునాథ్ గారు AIC secretary, All India Congress Committee All India Youth Congress Committee అధ్యక్షుడు మిత్రుడు శ్రీనివాస్ గారు, వారితో పాటు పెద్దపల్లి పార్లమెంట్ ఇన్ఛార్జ్ రాష్ట్ర ఇండస్ట్రీ పరిశ్రమలు మరియు శాసనసభ వ్యవహారాల మంత్రి శ్రీధర్ బాబు గారు, వీరితో పాటు ఇంకా చాలామంది ఈ పార్లమెంట్ సంబంధించిన ఎమ్మెల్యేలు వాళ్ళందరూ రేపు వస్తారు. దాదాపు 7-8 వేల మంది ఉన్న 27,000 ఓట్లలో 7-8 వేల మంది వచ్చారు. వాళ్ళందరూ సిన్సియర్గా ఇలా వాళ్ళందరితో పని చేస్తే వాళ్ళకి మా ఓట్లు వస్తాయో నాకు తెలియదు ఆడ టీఆర్ఎస్కో బీజేపీకో. ఇప్పుడు అదే ఇన్స్పిరేషన్ తీసుకొని ఆ మంచిర్యాల పట్టణాధ్యక్షుడు, Mancherial municipal chairman, vice chairman, block vice president, block president కూడా ఇక్కడ అందరూ కలిసి సరే వాళ్ళకన్నా గట్టిగా పెడతాం మేము అంటే నేను చెప్పిన వాళ్ళు 27,000 ఓట్లు మీరు 10 లక్షల ఓట్లు మరి చూసుకోని అని చెప్తే అక్కడికి సంబంధించిన నస్పూర్ కానీ మంచిర్యాల కానీ ప్రత్యేకంగా అక్కల చెల్లెలు, అన్నలు, తమ్ములు వీళ్ళను వాళ్ళందరూ ఉత్సాహంతో ప్రతి మీటింగ్ను అంటే అనూహ్యంగా కూడా అంటే అందరు రాష్ట్రం అబ్బురపడే విధంగా మీటింగ్లు సక్సెస్ చేసి రాష్ట్రంలో కానీ దేశంలో ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీలో కూడా మంచిర్యాలకు ఒక మంచిర్యాల నియోజకవర్గానికి ఒక స్థానం కల్పించారు. ఈ మీటింగ్ కూడా దీపాదాస్ మున్షి గారు చూసి షాక్ అయ్యే విధంగా చేస్తారని నమ్మకం నాకున్నది. దానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మంచిర్యాల నియోజకవర్గ మంచిర్యాల పట్టణం కానీ నస్పూర్ పట్టణం అక్కల చెల్లెళ్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున చేతులెత్తి నమస్కారం చెప్తున్నా. రేపటి మీటింగ్ సరే మా కార్యకర్తలు వస్తారు, మీ దగ్గర మాట్లాడతారు. అయినా ఒకవేళ వాళ్ళు ఎక్కడైనా తప్పైనా మిస్ అయినా రాకపోయినా కూడా స్వచ్ఛందంగా వచ్చి ఈ మీటింగ్ను పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని వాళ్ళందరికీ పేరు పేరున చేతులెత్తి నమస్కారం చెప్తున్నాను. లేనట్టు మంచిర్యాల కానీ చెన్నూరు ఎమ్మెల్యేలు అంటే కేసీఆర్ అప్పుడు ముఖ్యమంత్రి వాళ్ళ దృష్టిలో కూడా వీళ్ళు ఎమ్మెల్యేలు కాదు, బయట గేట్ బయట చేతులు పట్టుకుని కాబట్టి అటెండర్లు కన్నా అధ్వానంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మేము ఎవరిని ఇప్పుడు ఎవరైతే జైనింగ్ మేము తీసుకోమంటామని మేము వాళ్ళే మా దగ్గరికి వస్తాను, మా దగ్గర ఉన్న పరిస్థితులు బట్టి మా ఆల్రెడీ మా బస్సు నిండిపోయింది, బస్సు మీద ఎక్కింది కాబట్టి ఇక వీళ్ళందరినీ ఏం చేయాలని అర్థం ఎవరైతే అంటానో మేము అర్థం అవసరం లేదు. అడిగి పోయి వార్డు నెంబర్ అయితే 50,000, ఇంకోటి అయితే లక్ష, ఇంకా రెడీ. వాళ్ళ పరిస్థితి అది. ఇక వాళ్ళకి మిగిలింది ఒకటే రాముడు, రాముడు తప్ప ఇంకోటి ఏం లేదు. ఈ 9 సంవత్సరాలలో 10 సంవత్సరాలలో సరిగ్గా అంత దూరం బాగోకుండా ఒకటొక్కటే సమస్య చెప్తా వాళ్ళకు. 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాను ప్రతి సంవత్సరం. మోడీ గారు వాళ్ళ మేనిఫెస్టోలో ఉన్నది. చాలా సందర్భాలు ఫస్ట్ 2014 ఎన్నికల ప్రచారం హైదరాబాద్ నిజాం కాలేజ్ గ్రౌండ్నే మొదలుపెట్టిండు. అది చూస్తే మీకు తెలుస్తుంది. రెండు మేజర్గా చెప్పారు. ఒకటే 2 కోట్ల ఉద్యోగాలు, ఒకటి 15 లక్షల రూపాయలు అని చెప్పిండు. ఇక 15 లక్షల రూపాయలు ఎక్కడున్నాయో మాకు తెలియదు, కానీ 2 కోట్ల రూపాయల సంగతి, 2 కోట్ల ఉద్యోగాల సంగతి మాత్రం 15 ఏళ్ళు 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఏం చేసిందంటే తెలంగాణ ఇంకో సామెత ఉన్నది, ఉండాలి, ఈ పక్కల పైసలు ఇక్కడ రావాలి తప్పితే అటు పోకుండా చేయాలని ఒకటే కోరిక. ఉద్యోగాల గురించి మీరు టెన్షన్ పడకండి. కొందరికి ఉద్యోగాలు వస్తాయి, కొందరికి ఇంకా కుటీర పరిశ్రమలు ఈ రకం చాలా ఉన్నాయి. మీరు చేసే ఓపిక మీకుంటే తప్పకుండా నేను సిద్ధంగా ఉన్నా. ఆ విధంగా చేసుకుందాం. మంచిర్యాలను ఒక మోడల్ కాన్స్టిట్యున్సీగా రాష్ట్రానికి పరిచయం చేద్దాం. 5 సంవత్సరాల లోపల మరి మంచిర్యాల నియోజకవర్గం ఫార్ములా రాష్ట్రం అంతా చేస్తే రాష్ట్రం అభివృద్ధి సంక్షేమం అన్నీ జరుగుతున్న ఒక విధంగా చేసుకుంటూ పోదాం. తప్పకుండా దీనికి సహకరించండి. ఇంకోటి ఇల్లు లేవంటాను ఇందిరా మీరు నువ్వు.